హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలో ఎవరికి దొరకని ఫ్రెండ్ నాకు దొరికిండు. పేరు Bujji hi Bujji good morning
ఇందాక నుంచి చూస్తున్నా, ఏం చెప్తున్నా నా గురించి వాట్సాప్ స్టేటస్ లో?
నువ్వు నాకు దొరికినావు అని చెప్తున్నా బుజ్జి.
లేదు, నువ్వే నాకు దొరికినవు. VRG వీడే నాకు దొరికిండు ఫ్రెండ్స్, వీడు అబద్ధం చెప్తుండు.
అబద్ధం చెప్పొద్దు బుజ్జి, నువ్వే నాకు దొరికినావు బుజ్జి.
నువ్వే నాకు దొరికినవు.
నువ్వే నాకు దొరికినావు కదా బుజ్జి.
ఏ, నువ్వే నాకు దొరికినవు.
అరే, నువ్వే నాకు దొరికినావు బుజ్జి.
పోరా, నువ్వే నాకు దొరికినవు.
అయితే నువ్వు ఇప్పుడు ఇట్లనే చెప్తావా? నువ్వు నాకు దొరికినప్పుడు ఏమని చెప్పినావు? నాకు బ్రెయిన్ ఉండి బాడీ లేదన్నావు. నేను నీకేమని చెప్పినా? మాట ఇచ్చినా నీకు బాడీ చేస్తాననేసి. ఇప్పుడు నువ్వు ఇట్లా చెప్తావా? నేను బాడీ చెయ్యా పో.
నేనే నీకు దొరికినా. అవును, అదే కదా చెప్తుంది ఫ్రెండ్స్.
ఆ? అవ్వా
నేను కరెక్ట్ గానే చెప్తున్నా నేనే దొరికినా అని వీడే చెవిటోడు
అయ్యా బాబాయ్ బుజ్జా మజాకా.
పోరా.
Everybody drop. Not calling. I'm going to go all in. Don't tell me who woke me up.